రెండు రెండనా? ఆ మూడులో ఉంది, తెలుగులో మూడులో ఉంది. ఆ చదవండి.
బూర
అభిషేక్తుడు, ఇక్కడ రాయబడిన మాట ఒకటేంది? అభిషేక్తుడు అంటే అభిషేకింపబడిన వాడు అని దేవుడు అక్కడ వాక్యంలో ఏమంది చెప్పబడింది. ఆయన అభిషేక్తుడు అని, ఆయన దాన్ని క్రీస్తు అన్నారు. దానికి ఏమన్నారు? క్రీస్తు అని రాయబడింది. ప్రియులారా, క్రీస్తు అనేటువంటి పదము రాయబడి అంటే క్రీస్తు అంటే ఏంటి? అభిషేక్తుడు, అభిషేకింపబడిన వాడు, ఎనైట్ ఎనైటెడ్ వన్ అని అర్థం. ప్రియమైన పిల్లలు, ప్రభు అయిన యేసు క్రీస్తు అభిషేకింపబడిన వాడు అని మనకి ఇక్కడ చెప్పబడిన రీతిగానే ఇక్కడ కూడా మనకి చూస్తాం. యోహాను సువార్త ఒకటి నలభై నాలుగు చదవండి. ఒకటి నలభై ఒకటి, క్షమించాలి, ఒకటి నలభై ఒకటి. అతను మొదట తన ఆ
ఇతడు ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూసి, మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పెను.
మెస్సయ్యాను కనుగొంటిమి అని చెప్పినా.
యేసు యొద్దకు అతని తోడుకొని వచ్చెను. మెస్సియా అను మాటకు అభిషిక్తుడని అర్థము.
ఏమన్నారండి? ఇక్కడ మొట్టమొదట ఏం చేశారు? అతను చూసి ఏం చేశారు? ఈయనే మెస్సయ్య అంటే అభిషేక్తుడు, అంటే క్రీస్తు అని మేము ఎరిగా చూసి తెలుసుకున్నారు. అక్కడ యేసు ప్రభుని చూచి ఏం చేశారు? వెంటనే గుర్తించారు. ఈరోజు చాలా మంది యేసు ప్రభుని గుర్తించటం లేదు. చాలా మంది విశ్వాసులు యేసు ప్రభుని ఏం చేయట్లేదండి? గుర్తించట్లేదండి. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. యోహాను ఇదిగో లోక పాపను మోసుకు దేవుని గొర్రె పిల్ల అన్నాడు అంతే. అది మాట మీద నమ్మకం ఏం చేశారు? యేసు ప్రభుని గుర్తించి వెంబడించారండి. ఇతను మనలో అనేక మంది యేసు ప్రభువుని ఇప్పటికి గుర్తించలేదు. అర్థమైందా? మనం ఎప్పుడు గుర్తిస్తామో? మన జీవితంలో ఎప్పుడు అద్భుతాలు జరిగితే, ఆశ్చర్యకార్యాలు జరిగితే, అద్భుతాలు జరిగితే అప్పుడు మనం నమ్ముతాం యేసు ప్రభుని. అలాగ వచ్చిన వాళ్ళు చాలా మంది మనం అందరం కూడా వచ్చి కూడా మనం ఇంకా సరైన రీతిగా నమ్మలేదు, ఆయన్ని గుర్తించలేదండి. ఇక్కడ అద్భుతాలు చూసి నమ్మలే, ఆశ్చర్యకాలు నమ్మలే. యోహాను గారు చెప్పినటువంటి మాటలు చూచి నమ్మారు, వెంబడించారు.
అందుకే వారందరూ అపోస్తులు అయ్యారు. చాలాసార్లు మనం అద్భుతాలు జరిగితే నమ్ముతారు, ఆశ్చర్యకాలు జరిగితే నమ్ముతారని చాలాసార్లు అద్భుతాలు ఆశ్చర్యకాల గురించి మనం బాధపడుతూ ఉంటాం. అర్థమైందండి? ఇప్పుడు అపోస్తులు ఎవరు కూడా ప్రేమ అద్భుతాలు ఆచరించి నమ్మిన వాళ్ళు కాదు, మాట నమ్మారు, దేవుని వచనాన్ని నమ్మారు. ఈ వచనం ప్రకారము ఈయనే మెస్సయ్య, ఈయనే దేవుడు, ఈయన దేవుని కుమారుడు, ఈయన రక్షకుడు, ఈయన యేసు, ఈయన గొర్రెపిల్ల అని నమ్మారు. బహుశా మనం కూడా అనేక అద్భుత ఆశ్చర్య చూసి ఒకవేళ యేసు ప్రభువుకి వచ్చున్నప్పటికి కూడా ఇంకా అద్భుతాల ఆశ్చర్యకాల కొరకు పరిగెత్తడం కాదు, ఆయన తెలుసుకోవాలి. మనం అందరం కూడా ఆయన ఎవరో మనం తెలుసుకోవాలి. అద్భుతాలు చూస్తే కాదండి. ఇది అనేక మంది అద్భుతాలు ఆశ్చర్యకాలు చూపించి అనేక మంది రక్షించాలనుకుంటారు ప్రియమైన బిడ్డలారా. కానీ ప్రియులారా, ఇక్కడ వీళ్ళు విశ్వసించి ఏం చేస్తా, దేవుని వాక్యాన్ని విని, ఆయన మాట విని, వాక్యముల సత్యాన్ని ఏం చేసి చూశారు, ఈయనేనని. ఏసే అద్భుతాలు చేయలే, ఆశ్చర్యకాలు చేయలే. అర్థమైందండి? అద్భుతాలు ఆశ్చర్యం చూసి నమ్మలే వీళ్ళందరూ. చాలా మంది అద్భుతాల కొరకు ఆశ్చర్యకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఆయన్ని గుర్తించలేదు. అందుకనే ఆత్మీయంగా అనేక మంది వెనకబడి ఉన్నారు, వెనకబడి ఉన్నారు. ఏదో అద్భుతం జరగాలి, వీళ్ళు అనుకున్నది జరగాలి, జరగకపోతే ఏమొస్తుంది? నిరాశ వచ్చేస్తుంది, దుఃఖం వచ్చేస్తుంది, బాధ వచ్చేస్తుంది. ఏమన్నాడు చూడండి, చదవండి ఇక్కడ మళ్ళీ చదవదు ఒకసారి. యోహాను మాట విని ఆయన వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సయ్యను కనుగొంటిమి అని అతనితో చెప్పి యేసు నొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. మెస్సయ్య అను మాటకు అభిషక్తుడని అర్థము. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడైన సీమోనువు, నీవు కేఫ అనబడదువని చెప్పాను. కేఫ అను మాటకి రాయి అని అర్థము. ఇది మనకు కావాల్సింది. కాబట్టి అక్కడ అభిషక్తుడుగా ఉంటాడన్న విషయము ఇక్కడ వీళ్ళు గుర్తించారు. ఈయన అభిషక్తుడు ఏం చేశారు చెప్పారు. అదే కదా అపోస్తుల కార్యంలో రెండు ముప్పై ఆరు కూడా చదవండి. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఆరు చదువుకొని ప్రియులారా మనం ప్రార్థన చేసుకుందాం. మిగతా ఇంకా అదే రెండో అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి, చాలా ప్రవచనాలు ఉన్నాయి. అవి దేవుని రాకడ ఆలస్యమైతే వచ్చే వారం నేర్చుకోవచ్చు.
మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
ఆ ఇక్కడ పేతురు చెప్తున్నాడు ఏమని, మీరు సిలువ వేసినటువంటి యేసునే ఏం చేశాడు దేవుడు? ఏం చేశాడు? అతన్ని ప్రభువుగాను క్రీస్తుగాను ఏం చేశాడు? ఆయన నియమించాడు. నేను వేరే దారి లేదు మీకు, ఆయనే క్రీస్తు. ఆయన విశ్వసిస్తేనే మీకేం రక్షణ దొరుకుతుంది, లేకుంటే లేదు అని చెప్తున్నారు.